ఎన్ని ఎన్ని ఉన్నాయి సచివాలయం?
Eleven fifty families sir. Families లో సెవెన్ ఫిఫ్టీ ఒక
ఫ్యామిలీస్.
లెవెన్
సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్. అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది sir. Out of four thousand five hundred లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ దాకా కంప్లీట్ అయింది sir, as per record.
మీ Water
Yes
water
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా వచ్చింది.
ఇప్పుడు మీకు ఇంకోటి పంపించాం, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా ఇటు కూడా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించాం.
ఆ యాప్ యాప్ అవును
ఏదైనా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, అవన్నీ చేయించడానికి ఏసీ మెకానిక్ కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ చేయడానికి అది ఎంతవరకు మీకు
ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ అవును సార్, వస్తున్నారు సార్.
మాకు నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. మేము డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసాం.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి ఇది చెప్పేస్తే వాళ్ళు వస్తారు, వచ్చే పని చేస్తారు.
వచ్చి వాళ్ళే వస్తున్నారు. టైమింగ్ కూడా ఇస్తున్నారు.
అప్లికేషన్ కంటే అమ్మా మీరు ఫోన్ చేసి నెక్స్ట్ వచ్చి రిపేర్ చేసి వెళ్తారు సెంటర్ దానికోసం
Urban company yes, so many skilled person.
urban company ద్వారా అవన్నీ చేస్తారు.
Fire wall కూడా సార్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్ టూ డేస్ నుంచి.
ఇప్పుడు అది బాగానే చేస్తున్నారు. థర్టీ ఫార్టీ క్రోర్స్ అవుతాయి.
అవును
అంటే బాగానే చేస్తున్నారు.
చేస్తున్నాం సార్, బాగానే చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
బిఎన్ బిఎన్
చాలా మిమ్మల్ని దేవుడిగా చూస్తున్నారు సార్.
ఇంటింటికి వెళ్తున్నారా మీరు?
వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాం సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఇక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్, లేవు సార్.
మీ పేరు?
నా పేరు రాంబాబు సార్, నలభై మూడో డివిజన్ అధ్యక్షుడు. నేను ఇప్పుడు వరకైతే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్, చేస్తాను.
మాట్లాడుతున్నా, అవన్నీ చేద్దాం. Thank you.
Thank you.
నమస్కారం. వాలంటీర్ మీరంతా?
అవును
తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం వీళ్ళు
ఎంత ఎన్ని గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ వాలంటీర్స్? వేరే వాళ్ళు పెట్టుకోవాలి.
ఉన్నారు
నైంటీ పర్సెంట్ ఉన్నారు సార్ అందరూ.
అమ్మా, ఎవరైనా రిజైన్ చేసిపోయి
ఉన్నారు సార్.
అందరూ ఉన్నారు సార్.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్. కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా these people చేస్తున్నారు
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు sir.
Complete food distribution, milk, even
Not only ration కూడా.
అవన్నీ కరెక్ట్గా చూసుకోండి
bread
అలాగే.
మాట్లాడుతున్నాం.
చేస్తున్నారు sir.
Okay, thank you, thank you.
Thank you.
ఇనమా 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 ఓకే ఓకే, అందరూ దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి. ఇక్కడ గ్రామం వాళ్ళు ఈ ఎప్పటికప్పుడు నేను కూడా పర్యవేక్షిస్తున్నాను. తెల్లవారుతో నిద్రలేస్తానే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం, మళ్ళీ మీకు కావాల్సినన్ని అరేంజ్ చేయడం, మళ్ళీ క్షేత్రస్థాయిలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి ఏమేమి అందాయి, ఏమి అందలేదు, ఇంకా ఏం లోపాలున్నాయి అవన్నీ సరిచేసుకుంటూ తొమ్మిదో రోజుకి వచ్చాం. ఈరోజు అధికార యంత్రాంగం కూడా ఇక్కడే విజయానంద్, ఆయన కరెంటు విషయాలన్నీ చూసే సెక్రటరీ, ఆయన ఇక్కడే ఉన్నాడు. అదే మరి కీర్తి అని ఒక అమ్మాయి అయితే ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆవిడ కూడా ఇక్కడే ఉంది. అందరూ బురదలోనే ఉన్నాం మేము. మీకోసం పది రోజుల నుంచి ప్రభుత్వంలో ఉండి అందరం ఇక్కడే ఉండి మంత్రులతో సహా ఎమ్మెల్యేలు ఇక్కడే, పుల్లారావు మొన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు. అదే మరి అందరం కూడా ఇక్కడే ఉన్నాం. ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు, ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు, ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం, గండి పడ్డాయి, గండి పూడ్చలేదు. అందుకనే ఏదైతే గండిలు పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి. అదే గాని ఆ గండ్లన్నీ పూడ్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు. అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమి అంతా ఆక్యుపై చేశారు. కాలువల్ని, డ్రైన్స్ ని, లేకపోతే బుడమేరు పూర్తిగా ఆక్రమించేశారు, అక్రమ కట్టడాలు కట్టుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా. దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడూ పడిన వర్షాలు పడ్డాయి, నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి. ఒక పక్క నేచర్, ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది. దానికి తగినట్టు పాలకుల పాపాలు, గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ శాపాలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు. మీ కష్టాలు వర్ణాతీతం, సర్వస్వాన్ని కోల్పోయారు. ఇంట్లో ఏమీ లేవు, తొమ్మిది కట్టుబట్టలతో బయట వచ్చారు. ఇంట్లో ఉండే కుట్టు మిషన్లు ఉంటే అవి పోయినాయి, ఇంట్లో ఉండే వస్తువులు బట్టలు పోయినాయి, బీరువాలు పోయినాయి, ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి, లేకపోతే మీ స్టవ్ పోయింది, అదే మాదిరిగా వాషింగ్ మెషిన్లు పోయినాయి, ఇంకో పక్క ఫ్రిడ్జ్ పోయింది, ఇంకో పక్క ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పోయింది, ఒకటిగా టీవీలు పోయినాయి, ఇంకో పక్క స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ ఆటోలు ఉంటే అవి పోయినాయి, చిన్న చిన్న షాపులు ఉంటే చిన్న చిన్న షాపులు కూడా పూర్తిగా పోయే పరిస్థితికి వచ్చాయి. అన్ని కూడా నీటి అయిపోయినాయి. ఇంకో పక్క చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే అవి కూడా పోయినాయి.
ఆ విధంగా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ దెబ్బతిన్నారు, ఒకరిని కాదు. ఇంకో పక్క ఫస్ట్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉండేవాళ్ళు బయట వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ నేను చూశాను. కానీ మీకు న్యాయం జరగాలి. అందుకే ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. నేను అప్పటికినా అప్పు ఇచ్చేవాడు లేరు. ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ దొరికింది ఇక్కడంతా అప్పులు చేసి దోచుకొని నిన్నే మీరు చూశారు. కడాన నాకు ఒక అనుమానం కూడా వచ్చే విధంగా చేశారు. ఏదైతే ప్రకాశం బ్యారేజ్ మీద మూడు పడవలు వచ్చాయి, ఆ పడవలు ఎవరూ లేరు, ఇప్పుడు కూడా వాళ్ళ కలర్లే ఉన్నాయి.
ఆడు ఎప్పుడో నుంచి చేస్తున్నాడు ఇసుక
ఇప్పుడు
ఆడు పది ఇరవై పదిహేను ఏళ్ళ నుంచి
ఎంత ఇప్పుడు అదే ఇప్పుడు మీరు అన్నట్టు వాళ్ళు ఆ పడవలు కూడా వదిలిపెడితే ఆ పడవలు అయితే ఒక్కొక్క పడవ ముప్పై టన్నులు బరువు ఉంటుంది.
ఇంకెవడు చేస్తాడు?
అక్కడ ఏదైతే ఒక సపోర్టింగ్ కోసం బ్యాలెన్సింగ్ ఇది కడతాం, బీమ్ కట్టాం. ఆ సపోర్టింగ్ బీమ్ వచ్చి కొట్టాయి. పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ నీళ్లు వస్తా ఉంటే ఆ స్పీడ్ లో వచ్చి ప్రాజెక్టు గుద్దే పరిస్థితికి వచ్చింది. అదే గాని కాలమును కొట్టుంటే ఆ కాలం గాని ఇరిగిపోయి ఉంటే ప్రాజెక్టే వెళ్ళిపోయేది. వంద సంవత్సరాల కంటే ముందు కట్టిన ప్రాజెక్ట్ ఇది. ఏది బ్రిటిష్ వాళ్ళు కట్టిన ప్రాజెక్టు. పద్దెనిమిది వందల యాభై నాలుగులో వాళ్ళు కట్టారు. పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆ ప్రాంతంలో ప్రకాశం పంతులు గారు ఇది బాగా రిపేర్ అయ్యింది, ఇది పనిచేయదంటే మళ్ళీ ఒక బ్యారేజ్, ఇప్పుండే బ్యారేజ్ ఆయన కట్టాడు. దానికి కూడా డెబ్బై ఏళ్ళు అయింది. నూట డెబ్బై ఏళ్లకు మునుపు కట్టిన ప్రాజెక్టు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసే ప్రాజెక్ట్ ని ఏం చేయాలనుకున్నారు నాకైతే తెలియదు. కానీ ఒకవేళ వాళ్ళకి బోట్స్ ఉంటే దాన్ని కాపాడుకోవాలి, ఇంట్లో కట్టేసుకోవాలా, లేకుంటే ఆ లంగర్లు వేసుకొని గట్టిగా నిలబెట్టుకోవాలా. ఆ లంగర్లు వేసుకొని నిలబెట్టకుండా అలాంటి బోట్లు ప్రాజెక్టు మీద పంపించారంటే ఏమనాలో నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు మా పనంతా ఒక పక్క వరదల పైన యుద్ధం చేయాలి, ఇంకో పక్క నేరస్తుల పైన పోరాడాలి. కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారో తెలియదు. వీళ్ళు మీకు అన్యాయం చేయడం కోసం అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నారు. నేను మీకు న్యాయం చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉంటే, నేను మా ఆఫీసర్లు వచ్చి ఇంత కష్టపడతా ఉంటే వాళ్ళు కూడా వచ్చి చేసిన పాపాలు కొంతవరకైనా కడుక్కునే విధంగా మీ దగ్గరికి రావాల్సింది. కనీసం ఈ బురదలో తిరిగితే కొంచెమైనా వాళ్ళకు కూడా భగవంతుడు కరుణిస్తాడు. కానీ బురదలో వచ్చి రాకుండా ఎక్కడో బెంగళూరులో ఒకరు కూర్చొని మన మీద బురదేసే పరిస్థితికి వస్తున్నారు. ఇవి తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారా అని మొట్టమొదటిసారి చూస్తున్నా. యాభై సంవత్సరాల తర్వాత నలభై ఐదేళ్లు చూశాను.